Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. పారిశుద్ధ్య కార్మికుల పై దాడి. బోధన్ పట్టణంలోని ఆజాం గంజ్ ప్రాంతంలో గల పద్నాలుగో వార్డులో పారిశుద్ధ్య కార్మికులు ఎల్లయ్య, సంతోష్లపై కాలనీకి చెందిన కన్నా, అతని తల్లి దాడి జరిపారు.
ఈ సంఘటనను నిరసిస్తూ గురువారం మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులతో కలిసి మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించారు. తమపై దాడికి పాల్పడ్డ వ్యక్తులను చట్టపరంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణ కార్మికులతో మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులపై దాడి చేయడం సరైంది కాదని, దాడి చేసిన వ్యక్తులపై చట్టరీత్యా చర్యలకు పోలీసులకు ఫిర్యాదు చేశామని, కార్మికులు ఆందోళన చెందవద్దని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని కార్మికులకు హామీ ఇచ్చారు. దీంతో కార్మికులు యథావిధిగా విధుల్లోకి వెళ్లారు.
सैलरी भी अगर टाइम पे नहीं मिला तो भी ये जो सो लोग जैसो काम करते। तो हम पब्लिक में जैसो आज ये मैसेज दे रहे कि अगर इनके साथ आप लोग अगर कुछ भी अगर जुल्म करेंगे तो हम वो चीज़ को बर्दाश्त नहीं करेंगे। ये लोग हमारे भाई है, हमारी बहन है, ये लोग जो काम करने वाले हैं। आज पूरे जो सो बोधन के अंदर आज जो भी जो सो ग्रीनरी है, साफ़ सुथरा जो है, तो ये लोग मेहनत करने की वजह से है। आप लोग इनसे काम लेने के बजाय आप इन लोगों को जो सो मारेंगे, फिर बाद में जो है ना कोई काउंसलर को पकड़ लेके, किसको भी पकड़ लेके जो है ना काम पर में सुजाता बोल के करेंगे तो हम वो चीज़ कतई बर्दाश्त नहीं करेंगे। हम इनके साथ ठहरे हुए हैं। हम सी ए साहब से, कमिश्नर, हमारे म्यूनसिपल कमिश्नर साहब से और हम ए सी पी साहब से और हमारे चेयरमैन साहब से, बोधन के हमारे एम एल ए साहब से भी हम रिक्वेस्ट कर रहे हैं कि आज का जो वाक़या हुआ उसके ऊपर सख्त से सख्त एक्शन लिया जाए और उसके ऊपर तीन सौ सेवन केस होना, ताकि आने वाले दिनों के अंदर बोधन के अंदर।
పొద్దున్న ఐదు గంటలకు లేచి పనిచేసేది ఏంది, మన ఊర్లో ప్రజలందరూ మంచిగా ఉండాలని చేస్తున్నాం. సరే, ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. నాకున్న ముప్పై సంవత్సరాల సర్వీసులో ఇట్లాంటి చూసినాను, జరుగుతున్నాయి. నేను కూడా ఇప్పుడు ఈ సందర్భంలో నేను ప్రజలందరినీ ఏం కోరుకుంటున్నా అంటే, మేమందరం పొద్దున్న ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండింటి వరకు కూడా పనిచేసేది మీకోసమే చేస్తున్నాం. మీ సహాయ సహకారాలు ఉంటేనే మన టౌన్ ముందుకు పోతుంది. మేము కూడా కష్టపడడానికి ఫలితం ఉంటుంది. గంటకు రెండు గంటలు ఎక్కువ పనిచేస్తున్నాం. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా జీతాలు కూడా మనకు కొంచెం లేట్ వస్తుంది, అయినా కూడా మీరు పనిచేస్తున్నారు. ఎందుకు చేస్తుండమ్మా? ఇది మన ఊరు, మన ఊరు మనం మంచిగా చేసుకునే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇప్పుడు జరిగింది సరే జరిగింది, దాని మీద నేను ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టుగా ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఎవరు తప్పు చేసినా వాళ్ళకు శిక్ష పడేటట్టుగా నా తరఫున కూడా నేను కూడా ఆఫీస్ నుంచి లెటర్ పెట్టుకుంటున్నాను. శానిటరీ ఇన్స్పెక్టర్ గారిని, జవాన్లను అందరూ కూడా అక్కడ పంపించినాను. సార్తో మాట్లాడుతున్నా. అంటే ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఏదో మనం చేయాలని కాదు, ఇట్లాంటిది ఇక ముందు జరగదు. ఇట్లా కొట్టే అధికారము, తిట్టే అధికారం ఎవరు ఇచ్చేది? మనం పని చేసుకుంటున్నాం, మన పని మనం చేసుకుంటున్నాం. నేను మీ అందరు కూడా ఒకటే ఏం కోరుకుంటున్నా అంటే, మనం చేసే టైంలో మనం చేసే ఏ పని కూడా, మనకి ఎలాంటి పని మనకు కేటాయించినా కూడా దాన్ని మీరందరూ సిస్టమేటిక్గా సిన్సియర్గా అందరూ పనిచేయండి, మన ఊరికి మంచి పేరు తీసుకొచ్చుకుందాం. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా నేను మళ్ళీ ఒక్కసారి అందరితో కాకుండా జవాన్ జవాన్లు అయితే మీ అందరి మీద ఉన్నారు కదా, వాళ్ళతో కూడా ఎప్పుడో మొన్న కూడా మీటింగ్ పెట్టి విషయం చెప్పిన. ప్రతి విషయం ఎక్కడ ఏది ఉన్నా కూడా ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ నిన్న పొద్దున ఏడు గంటలకు నేను అక్కడ.